హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు వర్షం వస్తుందని ఉల్లిపాయ పకోడీ తయారు చేయాలనుకుంటున్నాను. వేడివేడిగా ఈ వర్షాకాలంలో ఉల్లిపాయ పకోడీ తింటే చాలా బాగుంటుంది. మా అమ్మ కాలేజీలో వచ్చినట్టుగా వర్షాకాలంలో. నేనైతే నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. నాలుగు ఉల్లిపాయలు మిక్సీలో వేసి తురిమేస్తున్నాను సన్నంగా. చాకుతో కూడా అంత తురిమితే రాదండి, అంత సన్నంగా ఉందో చూసారండి. కత్తిపీటతో కూడా రాదు. చూసారండి ఎంత పొట్టు పొట్టుగా అసలు ఎలా వచ్చిందో సన్నంగా బారుగా. మనకు ఉల్లిపాయ పకోడీ కంటే మ్యాక్సిమం ఇలాగే ఉండాలి. వేడివేడిగా అప్పుడు తింటూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారండి. ఇంకా కోరేసిన తర్వాత మనం చేపెట్టి ఒకసారి నలపాలి. నలిపితే ఇడదీస్తే మనకి ఉల్లిపాయ అట్టుకునే అలా అంటుకునేవి కూడా విడిపోయి సపరేట్ అయిపోతాయండి. చూసారా ఎంత పొట్టు పొట్టుగా పొట్టు ఎలా వచ్చిందో. అలా ఇంకా సన్నంగా తరుముకొని పెట్టుకోవాలండి. నేనైతే పిండి అయిపోయింది, బయట నుంచి తెప్పించాను శనగపిండి అండి. ఇంకా ఒక గిన్నెలో ఎట్టేసుకొని ఇంకా కవర్లో నుంచి వేస్తున్నాను, ప్యాకెట్లో నుంచి. రెండు చిటికెడంత కారం వేసుకొని అండి, మనకు తగినంత సాల్ట్ వేసుకొని ఇంకా ఉల్లిపాయ అది మిక్సీ పెట్టేసి ఈ లోపల పెనం పెట్టేసి ఆయిల్ వేసి బాయిల్ చేసుకుంటే అబ్బా, వర్షంలో అలా తింటుంటుందండి, ప్రాణం హాయిగా ఉంటుంది. ఇంకా నూనె కాగిపోయిన తర్వాత వాయి వేస్తున్నానండి. ఇంకా చూడండి అండి, మాడకుండా చూసుకోవాలండి, సిమ్లో పెట్టి చేసుకోవాలి. లేకపోతే వగర వగర వచ్చేస్తుంది, టేస్ట్ చేదు వచ్చేస్తుందండి. మెయిన్ అస్సలు తినబుద్ధి కాదు, చేదు వచ్చేస్తే అస్సలు తినబుద్ధి కాదు, పడేయడం తప్పించేది ఉండదు. మనం ఎంత కష్టపడి చేసుకున్నాం కదండి. అదిగోండి, సిమ్లో పెట్టి చేయాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై అలా చేసుకుంటే సిమ్లో పెట్టి సరిపోద్దండి. టేస్ట్ అయితే నిజంగా అద్భుతంగా ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుందండి. ఆల్రెడీ వాయి అయిపోయింది చూసారు కదండి. సేమ్ అదే కలర్ అంత వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది అండి. వర్షంలో అసలు ఫ్యామిలీ అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుని అలా పకోడీ తింటే ఉంటుందండి నిజంగా. చూసారు కదండి కలర్ ఎలా వచ్చిందో. తింటే ఎప్పుడు తినేవాళ్ళ అనిపిస్తుంది నాకైతే నిజంగా. చేస్తున్నాను కానీ కొద్ది కొద్దిగా నోట్లో పెట్టుకుని తినేస్తున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళతో మా ఫ్రెండ్ వాళ్ళతో పాటు ఇంకా కూర్చొని ఇంకా తినాలి ఇంకంతే. ఇంకా చేసేస్తున్నాను, ఇంకా రెండో వాయి కూడా వేస్తున్నాను. నాకైతే ఇంకా నాలుగైదు వాయిల దాకా వచ్చిందండి. చూసారండి, ఇలా కలరు వచ్చే వరకు దోరగా మనం అలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే అండి వేడివేడిగా వర్షంలో తింటే భలే ఉంటుందండి. నేను సిమ్లో పెట్టే చేస్తున్నాను, లేకపోతే మాడిపోద్దండి. మాడిపోతే టేస్ట్ ఉండదండి. మెయిన్ ఒకరు వచ్చేసి చేదు వచ్చేస్తుంది.
పకోడీ అండి ఐదు నిమిషాలు అయిపోద్దండి. అలా ఇంట్లో వాళ్ళందరూ తినాలనుకుంటే ఇలాగ బయటికి వెళ్ళకుండా ఆ వర్షంలోని వేడివేడిగా మన ఇంట్లోనే ప్రిపేర్ అయ్యి అలాగ తినేస్తే.
ఇదేంటి లాస్ట్ వాయి. ఇంకా ఇంకా ఇది అయిన తర్వాత ఇంకా వేడివేడిగా ఇంక తినేయడం. చూస్తారు కానీ ఇంకా నేను వేసినవన్నీ ఇంకా మాడలేదు. ఇంకా మాడితే కనుక ఇంకా చేదొచ్చేస్తుంది, బాగోదు. మా ఇంట్లో ఇంకా అందరూ సరదాగా కామెడీ షో పెట్టుకొని తింటే చాలా వేడివేడి పకోడీ చాలా బాగుంటుంది. చూసారు కదండి, రెడీ అయిపోయింది ఇంకా. అదిగోండి, ఇంకా మా ఇంట్లో మా అమ్మ నాన్నకి ఇచ్చిన తర్వాత ఇంక మా ఫ్రెండు, ఇంకా మా బామ్మర్ది గాడు, నేను ఇంకా తినేయడమే. ఇంకా వేడివేడిగా టేస్ట్ అయితే చాలా బాగుందండి నిజంగా. ఈ వాతావరణంలో ఈ వేడివేడి పకోడీ తింటే చాలా బాగుంది. వర్షం ఇంకా తగ్గలేదండి, వర్షం పడుతూనే ఉంది మా ఊర్లో అయితే. Bye friends.